అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన. ప్రస్తుతం మనం ఉన్నాము అంబర్పేటలోని షిరిడి సాయిబాబా టెంపుల్లో. అయితే ఇక్కడ ప్రత్యేకతలు ఏమిటి, అలాగే చాలా మంది అంటుంటారు సబ్కా మాలిక్ ఏకే అని చెప్పేసి, బాబా అందరి దేవుళ్ళు ఒకటే, ఒకరిని మొక్కిన అందరి దేవుళ్ళని మొక్కినట్టే అని అంటుంటారు. అలాంటిది సాయిబాబానే హిందూ మతం కాదని చెప్పి, హిందూ దేవుడు కాదని చెప్పేసి సాయిబాబా విగ్రహాన్ని తొలగించాలంటూ కొన్ని దళాలు దీనికోసం పని కట్టు కట్టుకొని మరి అలా వర్క్ చేస్తున్నాయి. మరి దీని గురించి సంబంధించిన మరింత వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. ముందుగా వారిని పరిచయం చేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్తే సార్.
నా పేరు పివి సాయమ్మ. నేను ఇక్కడ షిరిడి సాయిబాబా సంస్థాన్ బాగంబర్పేట జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇటీవల గత కొంతకాలంగా కొన్ని దుష్టశక్తులు సాయిబాబా వారి మీద ఓ దుష్ప్రచారాన్ని, అవాస్తవాలని వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఇది కేవలం వాళ్ళ కుటిల ఆలోచనలకి ఇది తార్కాణం. కొంతమంది దుష్టశక్తులు బాబావారి భక్తుల యొక్క మనోభావాలను, నమ్మకాలను కించపరిచే విధంగా ఈ విధంగా ప్రకటనలు చేయడాన్ని యావత్ సాయి భక్త లోకమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇటీవల మా ప్రయత్నంగా మేము కొంతమంది ఆలయాల వాళ్ళం కలిసి తెలంగాణ వ్యాప్తంగా అన్ని దేవాలయాలు కలిసి షిరిడి సాయి భక్త ఐక్య వేదికగా ఏర్పడి రెండు రోజుల కిందటే ఓ పెద్ద సమావేశాన్ని కూడా నిర్వహించాం. ఆ సమావేశానికి సుమారు రెండు వందల యాభై దేవాలయాల కమిటీ సభ్యులు హాజరయ్యటం జరిగింది. షిరిడి నుంచి కూడా ప్రత్యేకంగా ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ గోరక్ష గాడిల్కర్ గారు కూడా విచ్చేసి షిరిడి సాయి సంస్థాన్ తరఫున కూడా అధీకృతమైనటువంటి స్టేట్మెంట్ వారు ఇవ్వటం జరిగింది. వారు చెప్పిన ప్రకారం కానీ శాస్త్ర ప్రమాణంగా కానీ మేము శాస్త్రాలని ప్రామాణికంగా చూపించి సత్యాలను అదే సామాజిక మాధ్యమాల ద్వారా ఇటువంటి దుష్టశక్తులకి తగిన గుణపాఠం చెప్పాలనే ప్రయత్నంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలానే వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా సాయితత్వ ప్రచారకులు కూడా సాయిబాబా తరఫున మాట్లాడి విషయాల్ని ఖండిస్తున్నారు. వాళ్ళు మూడు నాలుగు విషయాలు వాళ్ళు చెప్తున్నారమ్మా. అందులో షిరిడి సాయిబాబా సంస్థాన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కూడా చెప్పింది ఏంటంటే, షిరిడిలో భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు ఏవి కూడా దుర్వినియోగం కావట్లేదు, అవన్నీ కూడా వేరే మతాల ఆలయాలకి సంస్థలకి తరలి వెళ్తున్నాయి అన్న విషయం తప్పు, అది ఫేక్ న్యూస్ అని వారు ఖండించడం జరిగింది.
జనరల్ గా చాలా మంది అంటుంటాం ఏంటంటే బాబా హిందూ కాదన్న మాట హిందువులు కాదు, ఇక్కడ వారు కూడా కాదు, అబ్రాడ్ నుంచి అంటే వేరే స్టేట్స్ నుంచి కానివ్వండి, వేరే కంట్రీస్ నుంచి కానివ్వండి, ఈ వాక్యం అనేది చాలా వరకు వినిపిస్తుంది. అసలు ముందు వాళ్ళని బహిష్కరిస్తే అప్పుడు ఇలాంటివి రావు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్న మాటలు. సో దీని గురించి
అదేనమ్మా, వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే హిందువుల్లో ఒక డివిజన్ తీసుకురావాలి, హిందువుల్లో హిందువులకే ఒక సందిగ్ధావస్థలో పడేసి హిందువుల్ని చీల్చాలి, హిందువుల్ని బలహీనపరచాలి అనే కుట్రతోటి వేరే వాళ్ళు కూడా చేస్తుండొచ్చు మీరు అన్నట్టుగా. అందువలన ఏ కోర్టు కూడా వాళ్ళు అంటున్నారు కదా సుప్రీంకోర్టు బాబా ముస్లిం అని చెప్పింది అంటున్నారు, అది శుద్ధాబద్ధం. అది అక్కడ సుప్రీంకోర్టు నుంచి ఉన్న జడ్జిమెంట్ బాబా ముస్లిము కాదు, హిందువు కాదు, ఏ మతానికి చెందినవాడు కాదని అనేక హైకోర్ట్స్లో, అహ్మదాబాద్ హైకోర్టులో, అహ్మద్నగర్ హైకోర్టులో కానీ, తర్వాత అక్కడ మన సుప్రీంకోర్టులో కానీ బాబా ఏ మతానికి చెందినవాడు కాడు, అన్ని మతాల వారు బాబాని గౌరవిస్తారు, ఆయన బోధన ప్రవర్తన అలా ఉంటుంది అని కూడా చెప్పారు వారు. హిందువు కాదు ముస్లిం కాదని వాళ్ళు రూల్ అవుట్ చేశారమ్మ వాళ్ళు. తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే బాబాకు సంబంధించినటువంటి ఒక మతానికి చెందినవాడు కాదని చెప్పేసి అంటం మూలాన అన్ని మతాల వాళ్ళు సర్వమతాల దేవత కాబట్టే మనం ఈ ఆలయాలు అటానమస్గా కూడా బాబా ఆలయాలు నడవడం జరుగుతుంది. అందు అందువలన ఇది కేవలం ఒక కుట్రగా హిందువుల్లో చీలిక తీసుకురావాలి, హిందువులను అయోమయానికి గురి చేయాలి, హిందువుల్ని బలహీనపరచాలి అనే కుట్రలో భాగంగానే ఇది జరుగుతుంది.
శర్మ గారు నమస్కారం అండి. మొన్న జరిగిన మీ కార్యక్రమం ఏదైతే ఉందో రెండు వందల ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. దిగ్విజయంగా మీరు కోరుకున్నట్లుగా అందరూ దీనికి పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారని చెప్పి తెలిసింది. అసలు మీ మెయిన్ థీమ్ ఏంటండి? అంటే జ- ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ యొక్క ఈ కార్యక్రమం ద్వారా?
సాయిబాబా అవధూత పరంపరలో వచ్చి దైవం మానుష రూపేణ అనే ఆర్యోక్తిని అనుసరించి సామాన్య మానవుడిగా తన జీవితాన్ని వెల్లదీస్తూ మానవాళికి కావలసిన ముఖ్యమైనటువంటి సూత్రాలు ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన, ఆయన జీవితం ద్వారా మనకు అందరికీ చెప్పారు. ఈ విషయం అందరూ తెలుసుకున్నారు కాబట్టి ఈనాడు దేశంలోనే కాదు విదేశాల్లో ఖండాంతరాలకు కూడా సాయిబాబా వారి తాలూకా ప్రఖ్యాతి వ్యాపించింది. దీనివల్ల బహుశా కొంతమందికి కొద్దిగా కన్నెర్రగా ఉండబట్టి దీన్ని ఏదో విధంగా దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో కావాలని చెప్పి ఎక్కడెక్కడో పట్టుకొచ్చి సోషల్ మీడియాలోను ఎక్కడెక్కడో కటింగ్స్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందాక మా సాయి గారు చెప్పినట్టుగా అటువంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. ఏది ఏమైనా కానీ కూడా సనాతన ధర్మంలో నిక్షిప్తంగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే ఆకాశ పతితం తోయం యథాగచ్చితి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అదే శాస్త్ర ప్రామాణికం. అదే మాట ఆయన మరో భాషలో ఆ సందర్భానుసారంగా బాబా గారు చెప్పారు, సబ్కా మాలిక్ ఏక్ హై అని. అందరికీ అర్థమయ్యే భాషలో మాట్లాడాలి కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని వారు ఆ మాట చెప్పారు. కానీ దాన్ని పట్టుకుని దానికి ఏదో కోడిగుడ్డుకి ఏదో పీకినట్టుగా కాకుండా ఏవో రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. దాని గురించి మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం కూడా దాన్ని ఖండించకపోతే ముక్త ఖండంతో ఇది మరి కొంచెం పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి మేము రెండు రోజుల క్రితమే సాయిబాబా దేవాలయాల తాలూకా సభ్యుల తాలూకా ఐక్య వేదికని పెట్టి దాంట్లో మేమందరం కలిసి ముక్త కంఠంతో దాన్ని అధికారికంగా ఏ విధంగా జరిగింది అవన్నీ చెప్పుకుంటూ వచ్చి దీన్ని మీ అందరికి ప్రజల ముందు మేము పెడుతున్నాం అన్నమాట. దీంట్లో ఒక చిన్న చిరు ప్రయత్నం మాది. ఇకపోతే మీ అందరికీ అర్థమైన విషయం ఏమిటంటే మా దేవాలయాన్ని సందర్భంగా ఉదాహరణగా తీసుకుని చెప్తాను. గత పదహారు సంవత్సరాలుగా ఏ విధంగా ఏ ఒక్క రోజు కూడా లోటు లేకుండా సుమారుగా రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతోంది అంటే అదంతా కూడా సాయిబాబా దయ అని చెప్పి మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాము. దీనికి కొంతమంది కొంచెం కన్నెర్రగా ఉన్నది. ఏ విధంగానే మీరు ఆలోచించినా కానీ కూడా ఎక్కడైనా సరే సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అవి సాయిబాబా మందిరాల్లోనే ఎక్కువగా జరుగుతున్నాయి విశేష అనే మాట కంపల్సరీగా అందరూ కూడా ఒప్పుకుని తీరాల్సిన విషయం అన్నమాట.
అంటే స్వామి, సో విన్నాం కదండి, సాయిబాబా కుల మతాలకు అతీతంగా అందరూ కొలిచే దేవుడు. రాయిలో కూడా దేవుడు ఉన్నాడని నమ్మే మనలాంటి వాళ్ళకి బాబా కూడా ఎప్పుడూ అల్లవేళలా ఇటు పక్షులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, మనుషులు కానివ్వండి, ఎవరినైనా సరిసమానంగా చూసిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది బాబా అనే చెప్తారు. అలాగే బాబా యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని ఎవరైతే వ్యతిరేకంగా బాబా హిందూ దేవుడు కాదు బహిష్కరించాలని కోరుకుంటున్నారో వారందరికీ కూడా జ్ఞానోదయం అయ్యేలా బాబా చూస్తారని చెప్పి మనం కూడా ఆశిద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad, Amberpet Shirdi Saibaba దేవాలయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.